హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు మిమ్మల్ని ఒక చోట తీసుకెళ్తున్నాను. అది గెస్ చేయాలి ఎక్కడ తీసుకెళ్తున్నాను. చూడండి, రోడ్డు చూసారా? ఇదంతా ఒక చిన్న ఫారెస్ట్ అండి. ఇది ఫారెస్ట్లో నుంచి మనం వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి, ఇది రోడ్డు. రోడ్డు కొంచెం దాటితే మనం ఒక చెట్టుని చూపించబోతున్నాను మీకు. ఆ చెట్టు పేరు ఏంటో తెలియజేయండి. అది పెద్ద విషయం కాదు, చూడండి ఈజీగా చెప్పేస్తారు ఆ చెట్టు చూసేసి. చూడండి, వెళ్తున్నాం, ఇంకాను దగ్గరికి వచ్చేసామండి దగ్గరికి. ఇంకా అదిగోండి చూడండి, ఇక్కడ ఉత్తరప్రదేశ్లో ఇల్లులు చూసారు ఎలా ఉన్నాయో చూసారా? పెంకుటిల్లు, ఇది పెంకుటిల్లు ప్లస్ మట్టిల్లు. చూడండి, ఈ చెట్టు పేరు వచ్చేసి కాశీ రేగుపళ్ళు చెట్టు. ఈ చెట్టు చూపిస్తాను మీకు, రండి దగ్గరికి వెళ్దాం రండి. చూసారా ఉత్తరప్రదేశ్లో చూసారా ఇల్లులు ఎలా ఉన్నాయో? మొత్తం పెంకుటిల్లు అండి చూడండి. ఇదిగోండి, మనం రేగి చెట్టు దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు మీకు రేగి చెట్టుని చూపించేస్తాను. కెమెరామెన్ కొంచెం పైకి చూపించండి. చూపిస్తున్నారు చూడండి, రేగి చెట్టు దగ్గరికి వచ్చేసాం. నా చేతిలో కాశీ రేగిపళ్ళు ఉన్నాయండి. ఇదిగోండి రేగిపళ్ళు ఎలాగ ఉన్నాయో చూడండి. ఇట్లా కాశీ రేగిపళ్ళు అంటారు. చూడండి చెట్టు ఎంత పెద్దగా ఉందో. చెట్టు నిండా కాయలను చూసారా? దులిపితే చాలు మొత్తం కిందకని రాలిపోతున్నాయి. చూసారా పళ్ళు బాగున్నాయి కదండి రేగిపళ్ళు. చూడండి, అదిగోండి కింద పడ్డాయి. చూసారా ఎలా ఉన్నాయి రేగిపళ్ళు? మీరు ఎప్పుడైనా తిన్నారా? చిన్నప్పుడు మనం తినేవాళ్ళం కదండి రేగిపళ్ళు. అదిగోండి కింద పడుతున్నాయి, ఏరుతున్నాము. ఇది వచ్చేసి ఈ పొలం వచ్చేసి చూసారా, ఇవ్వండి ఆవాల తోట అండి. ఇది ఆవాల చెట్లు అయ్యి ఆవాలు ఇక్కడ ఎక్కువగా పండుతాయి. ఆవాల చెట్లు చూసారా ఎలా ఉన్నాయో. మా వాళ్ళు చూడండి రేగిపళ్ళు కోస్తున్నారు ఓ పక్క నుంచి. పక్కనే ఆవాలు సేను ఉంది. ఆ సేనులు చూసారా మొత్తం ఆవాలు సేలు చూడండి. ఇది దీన్ని ఆవాలు చెట్టు అని చూసారా, ఈ కొమ్మల్లా ఉన్నాయి చూసారా, దీంట్లో ఆవాలు ఉంటాయి. ఇదిగోండి సరిగ్గా చూడండి ఈ ఆవాల చెట్లు మొత్తం ఇదంతా చుట్టూరు చూసారా ఆవాల తోట వేసారు. ఉత్తరప్రదేశ్లో ఎక్కువగా ఆవాలు పండిస్తారండి. దీన్ని వాళ్ళు ఆవాల తేలు తీసి నూనె కింద వాడుకుంటారండి. మనకు మళ్ళీ కొబ్బరి నూనె, వేరుశెనగ నూనె అలాంటివి ఇక్కడ వాడరండి. కేవలం దీన్ని హిందీలో సరస్సు తేలు అంటారండి, ఆవాల నూనె. చూసారా చెట్టు చూసారా ఎలా ఉందో, చిన్నగా ఉంది కదండి. దీంట్లో విత్తనాలు ఉంటాయండి. ఆ విత్తనాలు తీసి వీళ్ళ నూనె ఆడించుకుని ఇంట్లో వంటలకి ఎక్కువగా వాడతారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మేము కూడా అప్పుడప్పుడు వాడుతూ ఉంటాము. టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు ఇది ఒక ఇల్లు. అరటి చెట్టు చూసారు, అరటి చెట్టు చూసారు ఎలా ఉందో. ఇదిగోండి రేగుపళ్ళు చెట్టు. రేగుపళ్ళు కోసం మేము వచ్చామండి సరదాగా. మీరు రేగుపళ్ళు ఈ కాలంలో తినండి, చాలా మంచిది హెల్త్కి. సీజన్ ఫుడ్ కంపల్సరీగా తినండి, హెల్త్కి చాలా మంచిది. ఇదిగోండి రేగుపళ్ళు చూసారా ఎలా ఉన్నాయో, మొత్తం చెట్టు నిండా రేగుపళ్ళే. ఉంటానండి, గుడ్ బై అండి, సబ్స్క్రైబ్.